అవ్వా ఇది రావట్లేదే, ఏమో తీసుకో తీసుకో అంటుంది, నాకు భయం అవుతుంది.
కట్ చేయొచ్చుగా ఈ పేపర్ని.
ఏం కట్ చేయాలి? ఆహా ఓకే, అట్ట తీయొద్దు బిడ్డ. అదే
మళ్ళా నువ్వు తీసింది మళ్ళీ అతుక్కుంటది. తీ తొందరగా.
తీస్తున్నా తీస్తున్నా, ఆగు.
ఊరించుకుంటూ ఊరించుకుంటూ తీస్తే వామో వాయో అని మొత్తుకుంటది.
చిన్నగానే తీస్తున్నా ఆగు.
అమ్మో కొద్దిగా ఓర్చుకోవాలమ్మో.
దీన్ని తీసే టెక్నిక్స్ అవి
కొట్టను నిన్ను నీ అమ్మ.
ఎవరు చేసుకోమన్నారు మరి గడబట్టిలాగా? అందుకే మంచిగా తినాలి, మంచిగా ఉంటే ఏం కావు.
ఇట్నుంచి తీసుకొద్దాం.
మరి ఎక్కువ అంటుకున్నది ఇక్కడ.
నువ్వు నా చెయ్యి వదులు.
54.
ఆగు, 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 ఆగు. సీజర్ తేపో, తీసిన వరకు కట్ చేద్దాం. ఆయిల్ పెట్టన్నదా మీ ఫ్రెండ్? ఆయిల్ పెట్టినాం మరి. ఏం ఆయిల్ మరి అది? ఆగు వద్దే అని చెప్పిన అయ్యి అంటించుడు.
ఏంటది
తీసేటప్పుడు ఇబ్బంది అవుతుందని నాకు అప్పటికి అనిపించింది.
మరి? అది పెట్టబట్టే కొద్దిగా నయం తగ్గింది తెలుసా. దా మరి.
అమ్మ ఆగు ఆగు, కట్ చేద్దాం ముక్క.
వద్దు
కట్ చేసుడు కూడా వద్దా?
ఏ
ఆగు.
అమ్మో ఏడ్చినా ఏం కాదమ్మో, కొద్దిగా ఓర్చుకోవాలా.
అమ్మా,
కట్ చేస్తాను, తీయట్లేదు, ఆగు.
అబ్బా అబ్బా.
మరి గంతమంది వేసుకున్నారు ఒక్కొక్కరు స్కూళ్ళల్లో కూడా. వాళ్ళందరూ ఎట్లా తీసుకున్నారే? చిన్నగా ఎంటికలు ఉన్నాయట.
ముక్కలు ముక్కలు ఆపరేషన్ చేసి తీయాల్సి
ఇచ్చు నువ్వు ఇట్రా.
వద్దాను కదా ఎందుకే?
ఇవి ఇంకొంచెం ఓవరాక్షన్ చేస్తుంది. నాకు అర్థమైన ముచ్చట అదే. అందరి పర్యవేక్షణలో అందరి సమక్షంలో తెలిసిన ముచ్చట ఏందనని.
డాడీ వీళ్ళ క్లాస్లో అందరికీ అయినాయి.
వాళ్ళు ఎట్లా తీసుకుంటే ఎట్లా పెట్టుకుంటారు?
ఇట్లా తుడుచుకోవద్దు, ఇట్లా ఇట్లా తుడుచుకోవాలి.
దా మరి ఇటు ఇట్లాను ఇటు.
దగ్గు వస్తుంది అందుకు తొందర తీసేయాలి. మంచిలే పక్కకు ఉన్నాయి.
పటు ఇటు తిరిగి అమ్మ అన్నం పెడతా. అమ్మో ఓర్చుకోవాలని చెప్తా అంటే అర్థం కాదు.
పోగొట్టుకోవాలని చెప్తుంటే అర్థం కాదు. ఇట్లా ఇటు తిరిగి ఇక అన్నం పెట్టుకొని మళ్ళీ ఇటు తిరుగు. దాన్ని కొంచెం కొంచెం తీయాలి తప్పదు. పోయినసారి ఎట్లా తీసినామే మొన్న,
ఒకటేసారి గుంజినవు పోయినసారి, ఊరియలేదు ఇట్లా.
ఇప్పుడు అట గుంజితే ఏమన్నా ఉందా? ఒకటేసారి అట,
ఒకటేసారి అంటే మొత్తం కాదు, ఇట్లా గీ నుంచి గీడికి సగం ఒకటేసారి గుంజాలి. మళ్ళీ ఒకటేసారి 2 సార్లు గుంజేసినావు పోయినసారి.
ఒకటేసారి అంటుంది, మళ్ళీ రెండు సార్లు అంటుంది.
అదే ఈ
డాడీ ముందుకు.
ముట్టుకొని ఎట్లే వాటి ఎందుకు ఆయన కొడుతుంది.
ఇలాంటి వాటికి ఏం తక్కువ లేదు.
గుంజేరిచ్చు పట్టి.
పట్టుకో.
పట్టు.
వద్దులే వద్దులే తిను. ఫీవర్ తగ్గిందా మరి? కోడిగుడ్డు మీరం పెడతాను. ఇది ఇటు లేసింది కట్ చేయలేదు, మళ్ళీ అది మళ్ళీ అంటుకుంటుంది.
తన్నులు తింటావు మంచిగానే, అర్థమవుతుందిగా.
చూస్తాను ఆగరాదు. స్పెషలిస్ట్ ఎక్కడి నుంచో వచ్చింది ఆమె.
అటు దింపు, తల అటు దింపు.
ఉండి ఉండి ఆమె కోపం వస్తుంది, నన్ను కొడుతుంది. నువ్వు ఎందుకంటే చేస్తాను
మమ్మీ చూడు.
చూడని ఆగు.
అద్దు.
అన్నం పెట్టు,
పడు, టైం అయింది. ఏమో 3 ముద్దలు పెట్టుకునేసరికి ఆమె ఒక్క ముద్ద పెట్టుకుంటుంది.
అన్నం నేను ఒక్కటే దెబ్బ పెడతాను ఎత్తిన పెయిన్లు అన్నీ చచ్చిపోతాయి. మరి మొత్తం మీదనే పడుతుంది ఊరు వాళ్ళ. ఇప్పుడు ఎంత కట్ చేసిండో ఇంత మందం, ఇంత మందం ఊడి ఉన్నది అది.
కట్ చేయి, అది కూడా కట్ చేయి, కట్ చేయి.
చెంపకు ఇటు తిరుగు, కట్ చేస్తే ఇప్పుడు దాని లెక్క పట్టుకోవాలిగా. నేను కట్ చేయాలంటే పట్టుకోవాలి కదా.
ఏంది అమ్మా?
పోరెక్కడో. అమ్మా అమ్మా
తిను తిను, రెండే ముద్దలు తిన్నావు కానీ అది కట్ చేయి ఫస్ట్.
పోనీ ఇలా అమ్మమ్మకి పోనీ.
పొరపోయింది అంటుంది. పొరపోయిందే, పొరపోయింది అన్ననా?
టైం ఎంత అయిందమ్మా? టైం ఎంత అయింది?
అయింది, బెల్లు కొట్టలే, కొడతారు ఇప్పుడు.
ఫస్ట్ బెల్లా?
నవ్వులు అన్నం నవ్వులు నవ్వులాక తిను తాగు.
కొట్టు కొట్టు. ఏ రిచ్చు,
పట్టించు నువ్వు కానీ
ఆల్మోస్ట్ అయిపోయింది. అది ఏలాడుతాను చూడు, ఇగో గంట గంట కమ్మలెక్క ఏలాడుతాను.
వాటర్ తాపి బెల్ అవుతుంది.
వామ్మో బెల్ అయింది. ఆగాగు, షర్ట్ కంటుకుంటాను, షర్ట్ కంటుకుంటాను.
అది కట్ చేస్తాడమ్ము, ఏందమ్ము?
లోపలికి మలవాలి, కట్ చేయొద్దు.
అయిపోయిందాడా? ఏదైందే పొమ్మ చూడుద్దాం.
కథం కాంగ్రెస్.
టవల్ తెపో, నా టవల్ తే, నా టవల్ పట్టుకురా.
కత్తిరెందుకు, అవసరం లేదు, అయిపోయింది.
కాబట్టి చూడు,
ఎవరి టవల్ ఇది? మమ్మీ టవల్. అరే ఇది నూనె అదే అంతా సబ్బెట్ ఏమన్నా కడగాలనేమో.
ఇద్దరు ఏం కావాలి చూడు చూడు.
వాళ్ళంతా ఎట్ట తిడతారు తెలుసా ఇప్పుడు? లేనిపోని ప్రయోగాలు అన్నీ చేస్తారు మీరు. అవి పెట్టొద్దని చెప్పినాం కదా, ఎందుకు పెట్టారు?
ఓకే డన్.
తీసేటప్పుడు నరకం కనపడుతుంది, కానీ అది ఎట్ట తీయాలనో తెలియదు కదా మరి మనకు.
ఫస్ట్ బెల్ అయింది ఆడ. గర్భం గంజి కడితే ఈ బొబ్బల
గార్వం గంజికి ఎడితే ఈపి బిర్యానీకి ఏడిచిందట.
బిర్యానీ.
బిర్యానీ నీకు బిర్యానీని పడ్డదా? నేను బియ్యం అన్నా. బిర్యానీ మీదనే ఉంటుంది రిచ్ ఎప్పుడు. అయిపోయా మంచి పద్ధతి కొద్దీ అమ్మ నేను తీస్తా నేను తీస్తా అంటే నువ్వు తీయనియవు.
చెమటలు తుడుచుకోవే, బాగా కష్టపడతానట్టుంది అన్నం తినుకుంటా.
ఇదైతే ఉండని, మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఆడ ఏం లేదు, ఇంకా దెబ్బ పెడతా మళ్ళా.
పటే బెల్ అయింది.
చూస్తానే అది చూస్తా, అగో ఆడ తీసి ఆడ పెట్టేసినా కూడా అది ఇంకోటి అంటియాలి కొత్తది మళ్ళా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఎండ ఫోక్స్కి కనబడతాయి దద్దుర్లు ఇట్లా. ఇటు తిరుగు పూర్తిగా. నూనె ఎక్కడ దాకా
అసలు పెట్టొద్ది.
అవి పెడితేనే తగ్గింది మరి చిన్నప్పుడు అందరికి. ఇంకా నుండేనమ్మా, ఇంకా 2 రోజులు.
భలే మాట్లాడతారు తెలుసా మీరు నిజంగా.
ఆడ ఎండ ఫోక్స్కి కొద్దిగా ఏర్పడుతుంది.
ఉండనీయనట 2 రోజులు పాటు అంతే. ఆ కొత్త దేపొరిచ్చి ఆడుందా? ఉండనీయనట 2 రోజులు. అది ఇప్పుడు తీయటానికి అంత ఇబ్బంది పడుతుంది, మళ్ళీ అది పెట్టి అది తీసేటప్పుడు అదొక నరకమా? ఏం మాట్లాడతావు నువ్వు?
అది పెట్టమన్నానా నేను ఇప్పుడు?
నీకు పెడితే తెలుస్తుంది అప్పుడు. అయిపోయా. ఆగు,
డాడీ డాడీ ఏం చెప్తా చెప్పు.
పడుతుంది వెనకకు. తినండి తినండి, ఫస్ట్ బెల్ అయింది. అట్లా మలిచినవి ఎందుకు వాళ్ళకు? ఓ రాము,
అమ్మ గబగబ నవ్వులమ్ము.
తిను. చెల్ల తిన్న ముద్దలలో సగం కూడా తినలే నువ్వు.
సెకండ్ బెల్ కూడా అవుతుంది, మీకు గింత భయం లేదు అసలు. కానీ అని
పిట్ట ఏదైనా
పిట్ట కొంచెం కూతగాను.
అరే కింద పడ్డది అనుకున్నా.
అదేనా పడేది?
పళ్ళు లేనిది గీడ రెండే ఇటున్నాయిగా.
960.
9
60.
960 ఏంది?
9 6
9 6?
9 60.
దండగా నీకు ఫీజు కట్టుడు దండగా.
డాడీ నేను యూకేజీ డాడీ, ఇంకా నేను ఫస్ట్ క్లాస్ కాదు డాడీ అని చెప్తే, ఫస్ట్ క్లాస్ అయితే అన్నీ వస్తాయి డాడీ అని చెప్పు.
960 అత 960.
అసలు 9:60 ఉంటుందా రిచు? టైమింగ్ ఉంటుంది.
ఏం నేర్పుతారో నువ్వేం నేర్చుకుంటానో ఉట్టిగా ఉంచుకొని ఉంచొస్తానట్టు వాళ్ళకి పైసలు.
టైమింగ్ చెప్తారు ఏమన్నా?
డాడీ
టైమింగ్ చెప్తారు.
ఇక నువ్వు వెనకటి కాలం దాని లెక్కనే మాట్లాడు నువ్వు కూడా.
మాకే క్లాస్ చెప్తారు సెకండ్ క్లాస్కి వచ్చినాక.
సెకండ్ బెల్ అయినాక పోతారు అయితే ఇప్పుడు మీరు?
లేండి
చదువుతారేంది ఇంకా?
లేండి, నడవండి ఇక చాలు కానీ నడులే అమ్మ.
నాకు ముద్ద పెట్టు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, కూర్చొని బాయ్ చెప్పు.
Bye friends.
పట్టి తీసుకున్న ఫ్రెండ్స్ ఏడిచి ఏడిచి.
Bye friends. నేను చెప్పేది.
ఎర్రగా ఉంది ఇంకా కదా, అట్లా చేసినందుకు ఏమో.